Welcome to Praja TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
ఈరోజు దేశవ్యాప్తంగా 78వ భారతదేశ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. శింగనమల నియోజకవర్గం మండలం కేంద్రంలోని నిదనవాడ దళిత కాలనీకి 78 ఏళ్ల స్వాతంత్రంలో కూడా శ్మశాన స్థలం దళితులకు లేదంటే చాలా సిగ్గుచేటైనటువంటి అంశం. ప్రభుత్వాలు, అధికారులు మారుతూ ఉన్నారు తప్ప దళిత కాలనీకి సంబంధించినటువంటి శ్మశానానికి స్థలం కేటాయించడం అనేటువంటిది ఏళ్ళు గడుస్తున్నా కానీ పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు సిపిఎం సింగనమల మండల కమిటీ సమావేశంలో ఈ గ్రామానికి సంబంధించినటువంటి దళితులకు శ్మశాన స్థలం కేటాయించాల్సినటువంటి అవసరాన్ని, అది చేయకపోతే తహసీల్దార్ కార్యాలయాన్ని శవాలతో అక్కడ నిరసన కార్యక్రమాన్ని, దిష్టి బొమ్మలతో నిరసన కార్యక్రమాన్ని చేపడతామనేటువంటిది మండల కమిటీ తీర్మానం చేసింది. ఇప్పటికైనా రెవెన్యూ అధికారులు నిద్రవాడ గ్రామ దళితులకి శ్మశాన స్థలం కేటాయించాలి, లేని పక్షంలో తీవ్రమైనటువంటి ఆందోళన చేస్తామనేటువంటిది ఈ సందర్భంగా సిపిఎం పార్టీ మండల కమిటీ చేసేటువంటి పోరాటానికి సిపిఎం జిల్లా కమిటీ సంపూర్ణమైనటువంటి మద్దతును తెలియజేస్తుందని చెప్పేసి ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించాలనేటువంటిది కోరుతాము.